ఇందులో 50 లక్షలు ఉన్నాయి తెలుసా?
సార్ అందులో ఎంత ఉంటే నాకెందుకండి, నాకు దొరికింది నేను తీసుకొచ్చి ఇచ్చాను, ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేయండి. ఉంటాను సార్.
హలో హలో, ఏంటా స్పీడు? కూర్చో. ఏ 303 కాఫీ తీసురా.
సార్ వీడేంటి లేనిపోయింది ఇరుక్కుంటానేమో. సార్ నేను అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను, బయలుదేరుతాను సార్.
1 minute. నీ పేరు?
కుమార్ సార్.
నీ ఫోన్ నెంబర్?
9391033445. ఈడొదలడు, నా పని అయిపోయింది.
నేనే చేశాను కన్ఫర్మేషన్ కోసం.
ఓ సార్ నాకు పని ఉందండి, నేను బయలుదేరుతాను.
Okay, you can go.
Thank you sir.
ఇంత వాల్యుబుల్ బ్రీఫ్ కేసు ఎలా పోగొట్టుకున్నావమ్మా?
సార్, అది ఆఫీస్ నుంచి వస్తుంటే ఫ్రెండ్ కోసం కాఫీ డేకి వెళ్ళాను, మిస్ అయ్యింది. Anyway sir, thank you so much.
Thanks చెప్పాల్సింది నాకు కదమ్మా, ఇతనికి.
నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్ చెప్పరా. సరే. ఏం డబ్బులు లేవా? ఎల్రా. ఇది ఎక్కడ కొత్త నంబరు? హలో
హలో, కుమార్ గారా?
అవునండి.
మీకు ఎలా thanks చెప్పాలో తెలియటం లేదు. ఆ బ్రీఫ్ కేస్ కనుక దొరక్కపోతే మా డాడీ మాకు దక్కేవారు కాదు. Thank you so much.
It's okay అండి.
You are really great mister Kumar.
అందరూ అదే అంటుంటారండి.
You such a nice person.
ఉంటానండి.
Hello, if you don't mind, మీరు ఎక్కడున్నారో చెప్తే పర్సనల్గా కలిసి thanks చెప్దామని.
ఇదేంటి ఎలా తగులుకుంది?
చెప్పండి, ఎక్కడున్నారు?
అంటే ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఉన్నానండి, హైదరాబాద్ వెళ్తున్నా.
ఓ, మీది హైదరాబాదా?
హైదరాబాదేనండి.
Oh, can I come and meet you in Hyderabad?
అంటే హైదరాబాద్లో 2 months వరకు ఉంటలేదండి.
2 months Dora?
MBA అంటే టూరు, ప్రాజెక్ట్ వర్క్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి.
ఎనీవే, మీతో పరిచయం కావటం I'm very happy.
ఇదిగో నా బుర్ర తింటుంది ఇది, నువ్వు manage. Hi, good morning.
Good morning.
మీ వాయిస్ చాలా బాగుందండి. మీతో మాట్లాడుతుంటే అసలు టైం అయితే.
ఏంటి ఇంకా తింటుందా? చెప్పండి.
మీ వాయిస్ ఏంటండి డిఫరెంట్గా ఉంది?
అంటే మిమిక్రీ చేస్తానండి.
ఈ బేస్ వాయిస్ మీ ఒరిజినల్ వాయిసా?
అవునండి.
ఓ ఓహో, బాగుంది, ఇలాగే మాట్లాడండి.
అలా కుమార్గా పరిచయం అయ్యాను. ఆ తర్వాత తను 2-3 సార్లు ఫోన్ చేసింది. మాటల మధ్యలో తెలిసింది తనే శృతి అని. అజయ్ని కుమార్ని నేనే అన్న విషయం చెప్పి శృతిని సర్ప్రైజ్ చేద్దామని వెళ్ళాను.
ఎస్, నేను కుమార్ని లవ్ చేస్తున్నాను.
నువ్వు తొందరపడుతున్నావేమో, ఆలోచించుకో.
అవునే, ముక్కు మొహం తెలియని వాణ్ణి కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండానే లవ్ చేయడం.
లవ్ అనేది అరేంజ్మెంట్ కాదే, యాక్సిడెంట్.
నిజమే అనుకో, కానీ ఈ విషయం మీ డాడీకి తెలిస్తే?
తెలుసు, నా లవ్ విషయం ఫస్ట్ డాడీకే చెప్పాను.
నా కూతురు ఏం చేసినా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందన్న నమ్మకం నాకుంది. ఆ కుమార్ మనకు చేసిన హెల్ప్ విలువ కట్టలేంది. అదే ఆ బ్రీఫ్ కేసు మరెవరికైనా దొరికి దాంట్లో ఉన్న 50 లక్షలు తీసుకొని ఫైల్స్ అవతల పడేసుంటే నీ డాడీ ప్రాణాలతో ఉండేవాడు కాదు. పొందిన సహాయాన్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవడానికి అతన్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకుంటానంటే కాదని ఎలా చెప్పగలనమ్మా? How can I say no?
That's my dad.
Okay, మీరున్న సిచ్యువేషన్లో ఎమోషన్లో ఇలా మాట్లాడడం కరెక్టే. బట్ అతని గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుంటే బాగుంటుందేమో.
కుమార్తో ఓసారి మాట్లాడితే చాలు, అతను ఎలాంటి వాడో తెలిసిపోతుంది. ఈ రోజుల్లో అబ్బాయిలు ఎలా ఉన్నారో తెలిసిందే కదా. ఓ అమ్మాయి నుంచి రాంగ్ కాల్ వస్తే ఏదో ఒకటి మాట్లాడుతూ పరిచయం పెంచుకుంటారు. ఫస్ట్ కాఫీకి పిలుస్తారు, నెక్స్ట్ సినిమాకి, తర్వాత రూమ్కి. బట్ కుమార్ ఒక్క మాట కూడా లిమిట్ దాటి మాట్లాడలేదు. Such decent guy.
ఈ కాలం కుర్రోళ్ళు ఇంత డీసెంట్గా బిహేవ్ చేస్తున్నారంటే డౌటే. బట్
నీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకొని నీ ఆస్తి కొట్టేయడానికి ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేస్తూ డ్రామా ఆడుతున్నాడేమో.
ఒకవేళ మీరు అన్నట్టు కుమార్ నాతో మాట్లాడినవన్నీ అబద్ధాలయ్యుంటే, అతని బిహేవియర్ డ్రామా అయ్యుంటే, ఆ దేవుడి సాక్షిగా చెప్తున్నాను, అతన్ని నమ్మిన పాపానికి ఆత్మహత్య చేసుకుంటాను.
కుమార్ మీద అంత నమ్మకం పెట్టుకుంది శృతి. ఆ తర్వాత తను మ్యారేజ్ ప్రపోజల్ తెస్తే తను డిసప్పాయింట్ అవ్వకుండా ఉండడం కోసం పాజిటివ్గా మాట్లాడాను. ఒకరోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది. వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తే మీ డాడీ వచ్చాక వస్తానని పోస్ట్ పోన్ చేశాను. కుమార్గా ఎప్పటికీ నేను తనను కలవలేను. కలిస్తే కుమార్ అజయ్ ఒక్కడే అని తనకు తెలిసిపోతుంది. నిజం తెలిసిన మరుక్షణం తన ప్రాణాలతో ఉండదు. నేను కావాలని ఇలా యాక్ట్ చేశాను అనుకుంటుంది. అందుకే కుమార్గా దూరం అయి అజయ్గా దగ్గర అవ్వాలనుకున్నాను. ఎంబీఏ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయని చెప్పి ప్రిపేర్ అవ్వాలని ఫోన్లో కుమార్గా మాట్లాడటం తగ్గించి అజయ్గా ఎక్కువసార్లు కలవడం మొదలుపెట్టాను. అడగగానే కాఫీ డేకి రావడం, నవ్వుతూ మాట్లాడడం, నా పాటను మెచ్చుకోవడం, నాకు గిఫ్ట్లు ఇవ్వడం, ఇవన్నీ చూసి శృతికి నా మీద ఇష్టం ఉందని, ఇదే మంచి టైం అని I love you చెప్పాను.
అజయ్గా నువ్వు I love you చెప్తే చీకొట్టింది, కుమార్గా నీకే I love you చెప్పింది. అంటే కళ్ళెదురుగా ఉన్న నువ్వక్కర్లేదు, కానీ మాటలు వినబడే నీ ప్రేమ మాత్రం కావాలి. ఏం ప్రేమలరా మీవి.
శంకరన్న, అలా అనకు. శృతి లేకపోతే నేను బతకలేనన్నా, చచ్చిపోతానన్నా.
ఏంటి చదువు వదిలేసి ప్రేమలో పడి ఇప్పటికే ఒక తప్పు చేశావు. ఇప్పుడు చచ్చి ఇంకో తప్పు చేయాలనుకుంటున్నావా? చచ్చి ఏం సాధిస్తావురా? ఒరేయ్, నిన్ను నమ్ముకుని మీ అమ్మా నాన్న ఉన్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారు తెలుసా? నా కొడుకు ఎదుగుతున్నాడు, ఇంజనీరో డాక్టరో అయ్యి మమ్మల్ని ఉద్ధరిస్తాడని ఎదురు చూస్తుంటారా. చస్తాడంట చస్తాడు.
రే అజయ్, ప్రేమ అనేది అవసరమే కానీ ఆక్సిజన్ కాదురా, అది లేకపోతే చచ్చిపోం.
జరిగిందేదో జరిగిపోయింది. ఇంతకాలం ప్రేమ గీమ అంటూ బాధ్యతలు లేకుండా బలాదూరు తిరిగావు. ఇకనైనా బుద్ధిగా చదువుకో. లేదు ఆ అమ్మాయే కావాలనుకుంటే పోతావురా, పోతావు. అరే లవ్వు గివ్వు పక్కన పెట్టి చక్కగా చదువుకోరా, నా మాట విను.
శంకరన్న, ఐఏఎస్ గారు అబ్బాయి చెప్పండి, 20,000 కాలేజ్ ఫీజు డ్యూ ఉందని నోటీస్ బోర్డులో పెట్టారు.
విన్నావుగా? ఆ ఫీజు ఏదో కట్టేసి ఇక మీద మాటలు మొబైల్స్ మూట కట్టి మూలన పడి ఇక బుద్ధిగా ఉంటాను, ఆ అమ్మాయితో మాట్లాడనని నాకు మాట ఇవ్వు. నాకు మాట ఇవ్వు. రారా.